శ్రీ వెంకటేశ్వర కోలాట బృందం, విలేజ్ తక్కల్లపహాడ్, మైనంవారిగూడెం. స్టేజి దాతలు చౌగాని భిక్షం, మైనం సోమయ్య, గుండు నరేందర్, కర్ణం మధు, బొలిశెట్టి రాంబాబు, మేడిశెట్టి భిక్షమయ్య, మైనం రామచంద్రయ్య. చీరల దాత బొలిశెట్టి రుత్వి, గజ్జలు దాత మైనం సుధాకర్, బిందెల దాత మైనం అనిల్, కోలాల దాత వనపర్తి సతీష్.
మైనం అనిల్ గారు, లక్ష్మీనారాయణ గారు, మైనం లక్ష్మీనారాయణ గారు ఎక్కడున్నా దయచేసి మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్న సార్. చిత్తాంగ.
కృష్ణ నిన్నేమనందునయ్యా ఆ బాల గోపాల కృష్ణ, మా చిన్ని గోపాల కృష్ణ, నా చిలిపి గోపాల కృష్ణ, నా దొంగ గోపాల కృష్ణ, బృందావన చిన్నే కృష్ణ ఎందుల మేటివయ్యా, నిన్ను ముట్టుకోలేను బాలకృష్ణ వేగమైనావా. మా దొంగ గోపాల కృష్ణ, బృందావన చిన్నే కృష్ణ ఎందుల మేటివయ్యా, నిన్ను ముట్టుకోలేను బాలకృష్ణ వేగమైనావా.
ఇప్పుడు
ఎర్ర మల్లెల పరిమళాలు మామయ్యో సీత సంత మామయ్యో మైనం సుధాకర్ నాగమణి గారు మరి సాధారణంగా మిమ్మల్ని స్టేజ్ మీకు ఆహ్వానిస్తున్నాం సార్.
నా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేస్తూ మీ అందరి సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. చాలా thank you, thank you everyone. అందరికీ చాలా thanks. ఇలాంటి ఇలాంటి ప్రోగ్రామ్స్ మన ఊళ్ళో ఇంకా ఇంకా జరగాలని చాలా చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బతుకమ్మలు, వినాయక చవితి, ఇలాంటి సందర్భాలన్నీ ఇంకెన్నో రావాలని కోరుకుంటున్నాను. ఆ, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ హస్బెండ్స్ సపోర్ట్ చేయడం చాలా చాలా మంచిగా అనిపిస్తుంది నాకు.
తెలంగాణ ఆడపడుచులు ఎంతో స్వయం కృషితో ముందుకొచ్చి గ్రామాలల్లా పట్టణాలల్లా కోలాటాలు, భజనలు, చెక్క భజనలు, మన బతుకమ్మ ఆటలు, పాటలతో ఎంతో ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. కాబట్టి మన తెల తెలంగాణ ప్రజలందరూ కూడా సపోర్ట్తో మరి ఆడపడుచులు ఎంతో ముందుకొచ్చి ఇలాంటి ఆటపాటల్లో, ఈ ఆటపాటల్లో అంటే ఆటపాటలతో ఏమొస్తుంది అనేది కాదండి, ఆటపాటల్లో ఆనందం, ఇంకోటి ఏంటంటే ఆరోగ్యం, ముఖ్యమైనది ఆరోగ్యం. ఎంతో ఆరోగ్యం, మనం లక్షలు పోసినా గానీ ఆ ఆరోగ్యం కొనుక్కోలేము. హాస్పిటల్లో లక్షలు పోసినా కొనుక్కోలేము కూడా. ఇది ఆటల పాటలు ఆ విధానం అంటే మనం ఆ సంతోషం ఉంటది. ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో దుఃఖాలు కూడా ఉన్నాం, పడుతుంటాం అప్పుడప్పుడు. కానీ ఈ ఆటపాటలతో ఆ దుఃఖాల్ని ఆ విధ అసలు అన్ని మర్చిపోయి మనం ఆనందంగా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం వల్ల ఎంతో ఆరోగ్యం, స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. మరి రాముల వారి గుడి ముందు మనకు రామ అంటే మనకు శ్రీరామనవమి నాడు చాలా ఉత్సాహంగా చేస్తారు రాముల వారి కళ్యాణం. ఆ రోజు కూడా మనం ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయొచ్చు. కాబట్టి ఇలాంటి ఎన్నెన్నో ఎన్నెన్నో సందర్భాలు బట్టి మనం ఆటపాటల్లో ముందుకెళ్తున్నాం. ఇంకా ముందుకెళ్లాలని కోరుకుందాం. ఆ భగవంతుని ఆశీర్వాదం మనకు ఉండాలని కోరుతున్నాం. అదేవిధంగా ప్రజలలో కూడా ఎప్పుడైనా స్టేజ్ మీదకి రావాలన్నా కంపల్సరీ మీరు ఇట్లా వెనకాడొద్దండి, అందరూ ముందుకు రావాలి, స్టేజ్ మీద కూర్చునే విధానాలు కావాలి. ముందు ముందు రోజులల్లా ఇంకా ముందుకు ముందుకు వెళ్ళాలి కానీ మీ ఇళ్లలో కూర్చొని అనేది కాదు. దయచేసి ఈ ఆటపాటల్లో కూడా మీరు పాల్గొనండి, చాలా ఉత్సాహపరచవచ్చు మనం. అదేవిధంగా మా కోలాట టీం శ్రీ వెంకటేశ్వర మహిళా కోలాటం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నన్ను పిలిపించినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది, ఇంటి దగ్గర పట్ల కాబట్టి అన్ని వాళ్ళకు అవకాశం మంచిగా ఇచ్చాను. వాళ్ళ అన్ని విధాలుగా నేను సపోర్ట్ ఉంటాను వాళ్ళకి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
भाजी सिकारे मेरी महल कोनी जम्मीदार सादरे।
पूजा।
नवा याडी वाट बताती नवा।